Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి గోధుమ పిండితో కొంచెం వెరైటీగా టేస్టీగా snack recipe అయితే చూపించబోతున్నాను. పిల్లలకు స్కూల్ టైంలో లంచ్ బాక్స్లోకి ఇలా సింపుల్గా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకు ఈవినింగ్ టైంలో అయినా ఇలా చేసి ఇవ్వచ్చు. ఒక్కటి తిన్నా చాలండి, చాలా కడుపు నిండుగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మరి గోధుమ పిండితో snack recipe ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? ముందు పిండి కలుపుకోవడం కోసం ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండిని వేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని చాలా మెత్తగా కలుపుకోవాలి. మనం చపాతీకి పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా సాఫ్ట్గా పిండి అయితే కలుపుకోవాలి.
ఇలా
కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి ముద్దకు ఒక టీ స్పూన్ వరకు నూనె వేసుకొని పిండికంతా పట్టించుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు పిండిని ఈ విధంగా బాగా ఒక నిమిషం మర్దన చేసుకోవాలి. ఇలా పిండి అయితే ఈ విధంగా చాలా మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఏదైనా ఒక బౌల్ మూసి పెట్టుకొని ఒక పదహైదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పిండి నానే లోపల ఒక ప్లేట్ కానీ ఒక బౌల్ కానీ తీసుకొని ఇందులోకి ఒక రెండు గుడ్లు పగలగొట్టుకోవాలి. ఇలా గుడ్లు పగలగొట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా సాల్ట్ని వేసుకోవాలి.
ఇందులోనే
ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా కొద్ది ఎక్కువగానే కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకపోయినా పర్లేదు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఈ ఎగ్గులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అన్నీ కలిసేటట్లు ఇలా అన్నీ బాగా కలిసేటట్లు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా ఎగ్గులో అన్నీ బాగా కలిసేటట్లు కలుపుకున్నాక ఈ ప్లేట్ని పక్కన పెట్టుకోవాలి. పదహైదు నిమిషాలు పిండిని బాగా నానబెట్టుకున్నాం కాబట్టి చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఒక్క నిమిషం వరకు పిండిని మళ్ళీ ఈ విధంగా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండితో ఉండలు అయితే తయారు చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ సైజులో మనం ఉండలు అయితే తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక ఉండను తీసుకొని పొడిపిండి చల్లుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా చపాతీలు అయితే చేసుకోవాలండి. ఒక చోట మందంగా ఒక చోట పలచగా అట్లా లేకోకుండా అంత ఈవెన్గా బాగా చేసుకోవాలి. ఇలా ఈ సైజులో చపాతీ అయితే చేసుకున్న తర్వాత ఈ చపాతీ మీదకి కొద్దిగా నూనెని పోసుకొని ఈ చపాతీకి అంతా పట్టించుకోవాలి. ఇలా పట్టించిన తర్వాత ఈ చపాతీ మీదకి కొద్దిగా పొడిపిండిని కూడా చల్లుకోవాలి. ఇలా పొడిపిండి చల్లుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫోల్డ్ అయితే చేసుకోవాలి.
ఇట్లా మొత్తం అంతా ఈ విధంగా ఫోల్డ్ అయితే చేసుకోవాలండి. ఇలా చేసుకున్నాక చూడండి ప్యాకెట్ లాగా వచ్చేస్తుంది. ఇలా చేసి పెట్టుకున్న ఈ పాకెట్ని కొద్దిగా పొడిపిండి చల్లుకుంటూ ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఇలా చపాతీ చేసేటప్పుడు అంత ఈవెన్గా బాగా ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఒక చోట మందంగా ఒక చోట పలచగా అట్లా ఏం లేకోకుండా బాగా ఈ విధంగా రోల్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ మందంతో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా చేసి పెట్టుకున్న ఈ చపాతీ రేకును మనం ముందుగా ఎగ్ మిక్చర్ని ఉంది కదా అండి, ఎగ్ మిక్చర్లో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ముంచుకోవాలి. ఇలా ముంచుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి కొద్దిగా నూనె వేసుకొని వేడి చేసుకున్నాక ఇలా ఎగ్ మిక్చర్లో ముంచుకున్న చపాతీని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పెన్నం మీదకి వేసుకోవాలి. ఇలా ఎగ్గులో ముంచి చపాతీని ప్యాన్లోకి వేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ చపాతీ మీదకి కొద్దిగా ఎగ్ మిక్చర్ని ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల రెండు వైపులా మంచి కలర్తో చూడ్డానికి చాలా బాగా కనిపిస్తుంది. చూసారు కదా, ఇలా ఎగ్ మిక్చర్ని వేసుకున్న తర్వాత ఒకవైపు బాగా కాలనివ్వాలి. ఇలా ఒకవైపు బాగా కాలిన తర్వాత ఇప్పుడు మరోవైపు కూడా తిప్పుకోవాలి. ఇలా మరోవైపు కూడా తిప్పుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఈ చపాతీని బాగా కాల్చుకోవాలి. ఇలా గరిటెతో ప్రెస్ చేస్తూ చపాతీని కాల్చుకున్నారంటే చపాతీ కూడా బాగా పొంగుతుంది. ఇలా రెండు వైపులా చపాతీని తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. ఇలా చపాతీ రెండు వైపులా బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా చపాతీలన్నీ ఇలా కాల్చుకొని పెట్టుకోవాలి. గోధుమ పిండి ఉల్లిపాయ ఎగ్ కాంబినేషన్లో ఇలా పిల్లలకు ఈ విధంగా చేసి పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. చూడ్డానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి చూసారు కదా, గోధుమ పిండి ఉల్లిపాయ ఎగ్గు కాంబినేషన్లో ఇలా కొత్త వెరైటీగా snack recipe చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి టేస్టీ snack recipe కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.